నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మౌలాలి డివిజన్ పరిధిలోని ఐదు కాలనీలు PB Suryanagar, rock hills colony, Harijan Basti, Shafinagar, Sadulla Nagar, Subhash Nagar బస్తీల ప్రజల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు పర్యటించారు. వక్ఫ్ బోర్డు రిజిస్ట్రేషన్ల నిలిపివేత కోరుతూ చేసిన ప్రకటనతో భయాందోళనకు గురైన ప్రజలకు నేనున్నానని ఎమ్మెల్యే గారు భరోసానిచ్చారు.
కాలనీ మీటింగ్కి ఇంతమంది కాలనీ వాసులు రావడం నిజంగా ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన కాలనీ ప్రెసిడెంట్కి, ఇక్కడున్న సెక్రటరీస్కి, ఇక్కడున్న కార్యవర్గ సభ్యులందరినీ అభినందించక తప్పదు. ఎందుకంటే ఇంత మోటివేటెడ్గా ఇంతమందిని తీసుకురావడం అంటే చాలా సామాన్యమైన విషయం కాదు. అదేవిధంగా మా యొక్క బీఆర్ఎస్ నాయకులు మా అమీన్ గారు, భాగ్యన్న, మా ఇబ్రాహిం గారు, మా వైస్ ప్రెసిడెంట్ నర్సింగ్ అన్న, మరియు మా పవన్ గారు, మా రాజశేఖర్, మా ఇవాళ కాలనీ ప్రెసిడెంట్ గోపాల్ గారు, మా మంజులక్క, ఇంకా ఇక్కడ ఇతరత్ర ఇంకా ఉన్న నాయకులందరికీ కూడా, అదేవిధంగా కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఇవాళ మన ముంగట ఒక పెద్ద ఆపద పొంచి ఉంది. అంటే నేనేదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో లేకపోతే రాజకీయం చేయడానికో ఇక్కడికి రాలేదు. సమస్య ఏంటంటే 380 ఎకరాలను సుమారు 100 సర్వే నంబర్ల మీద మన వక్ఫ్ బోర్డ్ వాళ్ళు రిజిస్ట్రేషన్ శాఖకి ఏమని పంపించిందంటే, ఇవన్నీ నేను ఈ సర్వే నంబర్లు పంపిస్తున్నా, ఈ సర్వే నంబర్లో ఉన్న భూములన్నింటినీ రిజిస్ట్రేషన్స్ ఆపేయండి అనేసి వాళ్ళు ఒకటి పంపించింది. వీళ్ళు పంపించిన వెంటనే 22A section ప్రకారంగా రిజిస్ట్రేషన్ శాఖ ఆ భూములన్నింటినీ నిషేధిత జాబితాలో పెట్టి, నిషేధిత జాబితా అంటే గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్ అయితే నిషేధిత జాబితాలో పెడతారు. సో ఆ విధంగా మన కాలనీల సుమారు 100 సర్వే నంబర్లు, 70 కాలనీలు ఉన్నాయన్న. అందులో మన సూర్యనగర్కి సంబంధించిన కూడా కొన్ని వస్తాయి. అంటే ఇప్పుడు మనం రోడ్ గురించో అన్న చెప్పిండు, ఇంకో డ్రైనేజ్ గురించో అంటున్నాం. ఇప్పుడు మనం పోయి మున్సిపల్ వాళ్ళని నాకు రోడ్ వేయాలి, డ్రైన్ వేయాలంటే వాళ్ళు సింపుల్ మీరు నిషేధిత జాబితాలో ఉన్నది, మేము ఏం చేయలేము, ఇది ఫస్ట్ అది రిజాల్వ్ చేసుకోండి, తర్వాతనే మిగతా డెవలప్మెంట్ అనేది మాట్లాడతారు. ఇంకోటి అది కాకుండా మనం బిల్డింగ్ మీద ఇంకొక రూమ్ వేసుకోవాలి, ప్లాన్ శాంక్షన్ చేయండి అంటే కూడా శాంక్షన్ చేయరు. ఇప్పుడు ఖాళీ ప్లాట్ ఈ పక్కది ఉంది, ఎవరో కష్టార్జితం తోటి కొనుక్కొని ఉండొచ్చు ఎదురుగా పక్కకు, వాళ్ళు పోయి ఇప్పుడు ఫ్రెష్ అప్లికేషన్ పెట్టుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఆ బిల్డింగ్ పర్మిషన్ రాదు, ఎందుకంటే నిషేధిత జాబితాలో ఉంది అని వాళ్ళు చెప్పి మనది ఆపేస్తారు. మళ్ళీ అదే కాకుండా మనకు ఇవాళ ఏదైనా పిల్లల చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలా, లోన్ తీసుకోవాలా, బిడ్డ పెళ్లి చేయాలా, లోన్ తీసుకోవాలా అనుకుంటే కూడా వచ్చే పరిస్థితి మనకు కనిపించదు. ఇది ఎందుకంటే ఒక్కసారి వక్ఫ్ ప్రాపర్టీలకు పోయింది అని వాళ్ళు పెట్టిండ్రంటే దాన్ని గుంజుకోవడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తుతుంది. కాబట్టి నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, అదేవిధంగా సిఇఓ వక్ఫ్ ప్రాపర్టీకి ఇచ్చాం, Commissioner Stamps and IG Commissioner Stamps and Registration శాఖ అతనికి లెటర్ పంపించాం. వాళ్ళు ఇంతవరకు ఏం రిప్లై రాలే నాకు. నేనేమనుకుంటున్నా అంటే ఒక పిల్లేద్దామని మనందరి తరఫున గవర్నమెంట్ పైన, అదే వక్ఫ్ ప్రాపర్టీ మీద మీరు ఏకపక్షంగా ఈ విధమైన నిర్ణయం ఏ విధంగా తీసుకుంటారు? గత 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇండ్లు కట్టుకొని ట్యాక్సులు కట్టిండ్రు, అదేవిధంగా ట్యాక్సులు కట్టినందుకు మనకు ఒక రోడ్డు నాలానో ఏదో వేసిండ్రు, ఎలక్ట్రికల్ వైర్లు గుంజిండ్రు, మన దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తుండ్రు. ఇన్ని గానం చేసిన ఇక్కడ అన్ని బిల్డింగ్ల బిల్డింగ్ పర్మిషన్ ఉంది కదా, సరే ఏదో చిన్న చిన్న డీవియేషన్ is okay, but అన్ని బిల్డింగ్లకు బిల్డింగ్ పర్మిషన్ ఉంది. సో ఆ బిల్డింగ్ పర్మిషన్లు ఇచ్చిండ్రు, దాని మీద డబ్బులు వసూలు చేసిండ్రు. ఇన్ని చేసినాక మళ్ళీ ఇది నిషేధిత జాబితాలో పెడితే ఏమన్నా న్యాయం ఉందా? సో వీటిని మనం ఒకటి అవేర్నెస్, ఇప్పుడు నేను ఒక్కరిని పోయి పిల్లేస్తే దానికి ఏం వాల్యూ ఉండదు. దానికంటే ఇప్పుడు మన కాలనీస్, ఇగో ఇన్ని కాలనీస్ ముందున్నాయి. ఇప్పుడు మేము చెప్పే 70 కాలనీల నుంచి ప్రజలు కూడా వాళ్ళు కూడా కావాలనుకుంటున్నారు. ఇది తప్పుడు నిర్ణయము, దీన్ని రీకన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది అని మనం కోర్టుకు విన్నవించుకుంటే తప్పకుండా మనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా నేను ఓపెన్ గా చెప్తున్నా ఏంటంటే, మనం ఎవరం మీ నుంచి ఒక రూపాయి ఖర్చు పెట్టియాల్సి అని రాలేదు, నేనే పెట్టుకుంటా. కానీ మీ నుంచి నాకేంటంటే మీ వినతి పత్రంతో ఇంకా మీ ఫోన్ నంబరు, మీ యొక్క పేరు, సంతకం పెట్టిస్తే మనం కోర్టులో కూడా, ఇప్పుడు నేను ఒక్కరిని పోతే ఏదో రాజకీయ ఉద్దేశం ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా వక్ఫ్ ప్రాపర్టీని